మొన్న.
ప్రజా పరిష్కార వేదిక దానికి వెబ్సైట్ పేరు కూడా మీకోసమే ఏదో పెట్టుకొచ్చినట్టున్నారు ఓవరాల్.
హ్మ్. ఆ! వెబ్‌సైట్ మీకోసం పెట్టారు. అవును. అవును. హ్మ్.
బట్ సమస్యలని వినటం వేరు, పరిష్కరించడం వేరు.
అవును. అవును.
ఇంకోటి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట ఒక వ్యక్తి నాకు రేషన్ కార్డు రాలేదు అన్నాడు.
హ్మ్.
అది నోట్ చేసుకున్నాం, ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించాం, పరిష్కారం అయిపోయిందని రాసేస్తారు.
హ్మ్. హ్మ్.
అది కాదు కావాల్సింది.
అదయ్యిందో లేదో తెలీదెవరికీ.
అదే నేను అంటోంది, పరిష్కారం అంటే ఆ రేషన్ కార్డు ఇవ్వబడినది అంటాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ సాధారణంగా అధికార యంత్రాంగాలు చేసే జిమ్మిక్ ఏంటంటే, ఈ ఫైల్ ఇక్కడి నుంచి ఫార్వర్డ్ చేసాం, ఫార్వర్డ్తో నా పని అయిపోయిందిగా, అది సక్సెస్ అని రాస్తారు.
అయిపోయింది. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అలా కాకుండా చూడాలి.
హ్మ్.
రెండోది, ఇప్పుడు లోకేష్ గారి దగ్గరకు వస్తున్నాయి అనేకం, దాన్ని ఏమంటారంటే మన విధానపరమైన నిర్ణయాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన పార్ట్ టైమర్లందరినీ పర్మనెంట్ చేస్తాను, కానీ 2014 డెడ్ లైన్ పెట్టారు.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
2014 తర్వాత చేసే వాళ్ళే ఆగిపోయినాయి.
హ్మ్. అంటే ఈళ్ళ ప్రభుత్వం ఉందనా? అక్కడ కూడా రాజకీయమేనా మరి?
అంతే కదా.
హ్మ్.
అంటే 5 ఏళ్ల మినిమం అనేటువంటిది లెక్క బేసిస్ కాబట్టి పెట్టుకుని చేశారు.
అవును. ఇగ ఒక పీరియడ్ గ్రేస్ పీరియడ్ పెట్టి అవును. హ్మ్.
దాంతో తెలుగుదేశం హయాంలో జాయిన్ అయినటువంటి వాళ్ళకి అవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి లోకేష్ని అడిగారు.
హ్మ్. హ్మ్.
లోకేష్ ఇప్పుడు దానికి ఏం చేస్తారు?
అదే అంటున్నాను. హ్మ్.
విధానపరంగా వాళ్ళని పర్మనెంట్ చేస్తారా?
హ్మ్.
అట్లాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ చేస్తాను.
హ్మ్.